Hi hello guys, welcome to our YouTube channel. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ చేపల పులుసు అండి. ఈ చేప మనకు కావాల్సినవి ముందుగా చేపల ముక్కలు. ఈ చేపల ముక్కలు వచ్చేసి బాగా ఉప్పుతో కడిగి శుభ్రంగా పెట్టుకోవాలండి. కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. 3 స్పూన్స్ ధనియా పౌడర్, పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, తెల్లగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, కొబ్బరి, తెల్లగడ్డలు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో కొబ్బరి, పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడరు, చెక్క లవంగ పౌడరు అన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్, కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి. ఈ ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక 2 or 3 minutes fry చేసుకోవాలండి. జస్ట్ వైట్ కలర్లో 2 మినిట్స్ జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని ముక్కలు ఫ్రై చేసుకోవడం వల్ల ఇక్కడే చేప ముందుగానే చాలా ఈజీగా బాయిల్ అయిపోతుందండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల అసలుకి ఇంకా ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ అలా మసాలా పట్టేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. అదే ఆయిల్లో చేప ముక్కలు వేయించిన ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేయించిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసుకొని వేయించాలి. ఇలా వేయించిన తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ పులుసు కొన్ని వాటర్ వేసుకొని మరి కొద్దిసేపు ఉడికించాలండి. ఇందులో మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే చింతపండు పులుసు అండి. చేప అంటేనే చింతపండు పులుసు ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింతపండు పులుసు అన్నీ బాయిల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ ఫిష్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకు ఉడికాయా లేదా అనేది కొత్తగా చేసే వ్యక్తులకు తెలియదు కాబట్టి ప్లేట్ వేసిన తర్వాత ఆయిల్ అనేది కర్రీ పైన తేలుతూ కనిపిస్తుంది కదండి, అలా పైన తేలుతూ ఉంటే కనుక చేప మనకు రెడీ అయిపోయినట్లే. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా టేస్ట్ చేయండి. ఇది అన్నం లేక కానీ రొట్టె లేక కానీ చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please subscribe.